sullurpeta లో వెలసి ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామి ఆలయంలో జరుగుతున్న ధనుర్మాస వేడుకల్లో భాగంగా శనివారం గోదాదేవికి రంగనాథునికి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. ఆలయ ఆవరణంలో ఒకవైపు రంగనాథునికి ప్రత్యేక అలంకారం చేసి కొలువు తీర్చారు. అలాగే ఎదురుగా గోదాదేవికి కూడా ప్రత్యేక అలంకారం చేసి కొలువు తీర్చడం జరిగింది. అశేష భక్తుల నడుమ శ్రీరంగనాథునికి గోదాదేవికి కళ్యాణ వేడుకను మొదలుపెట్టి వేద పండితులు శాస్త్రోక్తంగా ముందుగా స్వామి అమ్మవార్లకు కంకణధారణ చేశారు. అనంతరం ఎదురుకోల వేడుకలు జరిపించారు. కన్యాదానం పూజలు చేశారు. హోమాలు వేసి పూర్ణాహుతి పూజలు కూడా జరిపించారు. రంగనాథుని గోదాదేవిల చేయి తాకించిన జీలకర్ర బెల్లంను వేద పండితులు వధూవరుల తలలపై పెట్టి మాంగళ్యధారణ వేడుకను ఘనంగా జరిపించారు.
మాంగళ్యధారణ కార్యక్రమం జరుగుతుంది. భజంత్రీలు.
అనంతరం జరిగిన తలంబ్రాల వేడుక భక్తులకు కనువిందు కలిగించింది. అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంచిపెట్టారు. కళ్యాణ ఉభయదాతలు ఎర్రగుంట వెంకట సుధాకర్ రెడ్డి, అనుష దంపతుల సహాయ సహకారాలతో కళ్యాణం జరిగింది. ఈ కార్యక్రమంలో గాదిరెడ్డి సుధాకర్ రెడ్డి దంపతులు, మాజీ ఆలయ చైర్మన్ ఐతా శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాసవి మహిళా మండలి వారు భక్తి గీతాలు ఆలపించారు.
కళలతో ఉదయించే నువ్వే నువ్వే తులసి వనంలో తలుపుల గోదా ప్రభవించే, నువ్వే నువ్వే తులసి వనంలో తలుపుల గోదా ప్రభవించే, సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే, చంద్రకళలతో ఉదయించే. విష్ణు చిత్తుడను విష్ణు భక్తుని వనమున గోదాలభించే, కృష్ణుని పైన మనసు పెట్టుకొని మానసమతనికి అర్పించే. రంగని కోసం అల్లిన మాల సింగారముగా ధరించే, రంగనాథుడే ఇష్టంతో అవి పొంగు ప్రేమతో ధరించే. సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే.
రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహితా మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామణుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా పెండ్లి కొడుకుగా తీర్చిదిద్దను చండీవాణి ముని అంగనలు మండిత రత్నమాలలు వేసి నిండు మనసుతో అలంకరించగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్.
కగ భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగ గోదాదేవి కరమును పట్టను అనాథనాథుడు పెండ్లి కొడుకుగా మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభములీయగా రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. ముచ్చటగా జరిపే ఈ కళ్యాణము, మనసంతా నిండేను ఆనందము. పూబంతుల సొబగులతో మెరిసే మండపము, చలచల్లగా నలు దిశలా వీచే ఆ గంధం. పూబంతుల సొబగులతో మెరిసే మండపము, చలచల్లగా నలు దిశలా వీచే ఆ గంధం. ఇంద్రధనసు రంగవల్లిగా మారిన తరుణం, సప్తవర్ణ శోభలు ఇలా విలసిల్లే అందం. చందన స్నానాలు మంగళవాద్యాలు వేడుకగా జరిగే మన గోదా కళ్యాణం ఇప్పుడే సుముహూర్తం. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. ఆహ్వానం పలుకుతూ మురిసే మాంగళ్యము, రారమ్మని విను వీధుల మ్రోగే ఆనాదం. ఆహ్వానం పలుకుతూ మురిసే మాంగళ్యం, రారమ్మని విను వీధుల మ్రోగే ఆనాదం. దివి నుంచి భువిపైకి దేవతలే దిగిన క్షణం, దివ్య కాంతి జగమంతా వెళ్ళి విరియు చందం. అగ్నిహోత్రాలు వేద మంత్రాలు కనువిందే చేసే మన రంగని కళ్యాణం ఇప్పుడే సుముహూర్తం. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. ముచ్చటగా జరిపే ఈ కళ్యాణము, మనసంతా నిండేను ఆనందము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. కనరండి కనరండి కళ్యాణము, వైభోగంగా జరిగే కళ్యాణము. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. వరుడేమో మాధవుడు, వధువే మన గోదమ్మ. ముచ్చటగా జరిపే ఈ.